గుండెల మీద చేసుకుని హానెస్ట్గా కామెంట్ చేయండి. ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు జరిగితే సీఎం ఎవరు? ఒకే ఒక్క పేరు రాయండి. చంద్రబాబు సీఎం, జగన్ సీఎం. మీరు రెండింటిలో ఒక పేరు మిస్ అవ్వకుండా రాయండి. భారతీ సిమెంట్స్కి 2024 ఎన్నికలకు ముందు మంజూరైన 2 సున్నపురాయి లీజుల రద్దుకి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. కేంద్ర ప్రభుత్వ గనుల నిబంధనలను ఉల్లంఘించి ఈ లీజులు ఇచ్చినట్లు కేంద్ర గనుల శాఖ అభ్యంతరం వ్యక్తం చేయడంతో కూటమి ప్రభుత్వం విచారణ చేపట్టింది. అడ్వకేట్ జనరల్ నివేదిక ప్రకారం ఈ లీజులు చట్టవిరుద్ధంగా మంజూరు అయినవని తేల్చింది. రాష్ట్ర గనుల శాఖ తుది నివేదికను సమర్పించిన వెంటనే లీజుల రద్దు ఉత్తర్వులు జారీ చేసే అవకాశం ఉంది. 2015లో కేంద్ర గనులు సవరించినటువంటి నిబంధనల ప్రకారం ప్రధాన ఖనిజాలు సున్నపురాయి అంటే లైమ్ స్టోను లీజులు తప్పనిసరిగా వేలం ద్వారా మాత్రమే ఇవ్వాలి. అంతేకాకుండా 2015 జనవరి 12కు ముందు లెటర్ ఆఫ్ ఇంటెంట్ జారీ అయిన 2017 జనవరి 11 నుంచి అన్ని అనుమతులు పొందకపోతే ఎల్ఓఏ స్వయంగా రద్దవుతుందని స్పష్టమైనటువంటి నిబంధన ఉంది. అయితే 2024 ఎన్నికలకి కొద్ది రోజుల ముందు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతి డైరెక్టర్గా ఉన్న భారతీ సిమెంట్ సంస్థకి ఈ నియమాలని విస్మరించి 2 రోజుల్లో మంజూరుకి లీజ్ చేశారు. కడప జిల్లా కమలాపురం ఎర్రగుంట్ల మండలంలో ఉన్నటువంటి 509 ఎకరాలు, 235 ఎకరాల భూముల్లో ఈ లీజులు ఇచ్చారు. ఈ భూములు రఘురామ్ సిమెంట్స్కి చెందినవి కాగా 2009లో భారతీ సిమెంట్స్ వాటిని కొనుగోలు చేసింది. అప్పట్లోనే సున్నపురాయి లీజు కోసం దరఖాస్తు చేసుకుని ఎల్ఓఐ పొందింది. కానీ అనుమతులు సమయానికి లభించలేకపోయింది. 2016లో రఘురామ్ సిమెంట్స్ పేరుతో భారతీ సిమెంట్స్గా మారిన విషయం ప్రభుత్వానికి తెలియజేయకపోవడంతో ప్రభుత్వం ఎల్ఓఐని రద్దు చేస్తూ నోటీసు జారీ చేసింది. దీని మీద భారతీ సిమెంట్స్ హైకోర్టును ఆశ్రయించగా కోర్టు స్టేటస్ కో ఇచ్చింది. ఆ తర్వాత హైకోర్టు 2023లో సంస్థ వాదనలు వినిపించడంతో నిర్ణయం తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. దాంతో 2024 ఫిబ్రవరి 2న ఎన్నికల నోటిఫికేషన్కి నెల ముందు 2 రోజులు లీజు మంజూరు చేస్తూ జగన్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక అదే తరహాలో అసోసియేట్ సిమెంటు, రామ్కో సిమెంట్స్కి లీజు ఇచ్చిన విషయం వెలుగులోకి వచ్చింది. కడప జిల్లా మైలవరం మండలంలో 2663 ఎకరాల సున్నపురాయి లీజు కోసం ఏసీసీకి 2010లో ఎల్ఓఐ జారీ కాగా 2015 నిబంధనల తర్వాత కూడా లీజు పొందలేకపోయింది. 2022 ఏసీసీని అదాని సిమెంట్స్ కొనుగోలు చేసింది. ఆ సంస్థకి లీజు మంజూరు చేస్తూ 2023 నవంబర్ 15 ఉత్తర్వులు ఇచ్చారు. ఆ తర్వాత భారతీ సిమెంట్స్ కూడా లీజులు మంజూరయ్యాయి. అలాగే రామ్కో సిమెంట్స్ కూడా 2024 మార్చి 15 ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం జయంతిపురం వద్ద 267 ఎకరాల్లో లీజు పొందింది. ఈ మూడు సంస్థలు మైనింగ్ ప్లాన్ ఆమోదం కోసం ఇండియన్ బ్యూరో ఆఫ్ మైన్స్ ఐబీఎంకి దరఖాస్తు చేసుకున్నాయి. పరిశీలనలో ఐబీఎం ఈ లీజుల్లో నిబంధనల ఉల్లంఘన గుర్తించినట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా వేలం ద్వారా కాకుండా నేరుగా దరఖాస్తుల ద్వారా లీజులు ఇవ్వడం కేంద్ర చట్టానికి విరుద్ధమని స్పష్టంగా పేర్కొంది. ఐబీఎం నివేదికల ఆధారంగా కేంద్ర గనుల శాఖ రాష్ట్ర ప్రభుత్వాన్ని లీజుల మీద పునఃపరిశీలన చేయాలని కోరింది. తదుపరి రాష్ట్ర కూటమి ప్రభుత్వం న్యాయశాఖతో పాటు అడ్వకేట్ జనరల్ అభిప్రాయం కోరింది. ఏజీ నివేదికలో ఈ లీజులు కేంద్ర చట్టాలకు విరుద్ధమని, వాటిని రద్దు చేయడమే సరైన చర్య అని సూచించారు. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం గనుల శాఖ వివరమైనటువంటి నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. ఆ నివేదిక వచ్చాక భారతీ సిమెంట్స్, ఏసీసీ, రామ్కో సిమెంట్లో మంజూరైన మొత్తం 4 లీజుల్ని రద్దు చేసే అవకాశం. అయితే ఈ విషయంలో ys bharathi నేరుగా ఒక ప్రెస్ మీట్ పెట్టడానికి ప్లాన్ చేస్తున్నారని, అట్లాగే లీగల్ పోరాటానికి ఆమె సిద్ధపడుతున్నారని తెలుస్తోంది.